అందరికీ నమస్కారం. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. మీరు బహుశా ఎప్పుడూ ఈ కథ విని ఉండకపోవచ్చు. మహాభారతంలోని చిన్న కథ మీకు చెప్తాను, వినండి. పూర్వం పాండవులు ద్రౌపది ఒక విందు ఏర్పాటు చేశారు. ఆ విందు ఏర్పాటు చేసినప్పుడు అందరికీ భోజనాలు ద్రౌపది వడ్డిస్తూ ఉండగా మన దుష్ట చతుష్టయం దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఈ నలుగురు కూడా ఒక వరుసలో కూర్చుని ఉన్నారు. ద్రౌపది వాళ్ళ దగ్గరికి వడ్డిస్తారా రాగా ఈ దుర్యోధనుడికి చెడ్డ తలపొచ్చి ద్రౌపదిని అవమానపరచాలని కోరికతో, పాంచాలి ఈరోజు ఎవరు వంతు అని అడిగాడు. ఆ మాట వినడంతో ద్రౌపది అవమాన భారంతో కళ్ళంటా నీళ్లు తెచ్చుకుని పరుగు పరుగును లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే అటుగా వచ్చిన శ్రీకృష్ణుడు, చెల్లి నేనంతా విన్నాను, చూశాను, నువ్వేం బాధపడకు, నువ్వు వెళ్ళి మామూలుగా వడ్డించు, ఈసారిగా నా ప్రశ్న అడిగితే దక్షుడు వంతు ఈసారి అని చెప్పు వెళ్ళన్నాడు. అలాగే వెళ్ళి వడ్డిస్తుంది. వడ్డిస్తుంటే దుర్యోధనుడు, పాంచాలి ఇందాక అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పనే లేదు, ఈరోజు ఎవరు వంతు అని అడిగాడు. అప్పుడు ద్రౌపది దక్షుడి వంతు అంది. ఆ మాటకి గజగజ వణిగిపోతూ దుర్యోధనుడు గబుక్కుని లోపలికి పరుగు పరుగులు వెళ్ళిపోయాడు. అప్పుడు ద్రౌపది కృష్ణుడి దగ్గరకు వచ్చి, కృష్ణ ఏమిటి మాయ, ఏం జరిగింది అని అడగగా కృష్ణుడు చెప్తాడు, అమ్మా నేను నీకు కథ చెప్తాను విను. ద్రౌపది భానుమతితో దుర్యోధనుడికి వివాహమైన కాడి నుంచి ఆమెను భారీగా స్వీకరించలేదు, కన్యగానే ఉండిపోయింది. ఆమె ఒక ముని ప్రార్థించగా ముని వచ్చి ఒక వనమూలికనిచ్చి ఈ మూలికని పాలల్లో కలిపి దుర్యోధనుడికి ఇవ్వు అని చెప్పగా సరేనని ఆ వనమూలికని తీసుకెళ్లి పాలలో కలిపి దుర్యోధనుడు గదిలోకి రాగా దుర్యోధనుడు మద్యం సేవించి వచ్చి ఆమె ఇచ్చిన పాల గ్లాసుని తోసి పారేశాడు. తోసి పారేయగానే పాలు కింద వెళ్ళిపోతాయి కదా. అప్పుడు దక్షుడనే పాము వచ్చి పాలను తాగేసింది. తాగేసి విపరీతమైన కామ కోరికతో మానవ రూపాన్ని ధరించాడు దక్షుడు. ధరించి ఆమె మీద కోరికతో ఆమె మీద ప్రవేశించగా, ఆమె దగ్గర ప్రవేశించగా దుర్యోధనుడు తన భార్య పాతివ్రత్యానికి ఎక్కడ భంగం కలుగుతుందో అని భయపడి దక్షుడు కాళ్ళ మీద పడిపోయి క్షమాపణ కోరుకున్నాడు. రక్షించండి అని ప్రార్థించగా, నేను కిరాతకుడిని కాను, ఆమె మీద కోరికతో నేను రాలేదు, కానీ ఆమె వనమూలికతో కలిపిన పాలని, వశీకరణంతో కలిపిన పాలని ఇవ్వగా నీకు ఇవ్వగా ఇది కింద ఒలిగినాయి, అయినే తాగాను, నా కామ కోరిక ప్రకోపించింది, నేను ఆమెను వదలను, నేను ఆమెను వదులుకోలేను అంటే, కాదు మమ్మల్ని రక్షించండి క్షమించండి అని కోరగా, అయితే నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను, ప్రతి పౌర్ణమి రోజుని వచ్చి ఆమె నా పుట్టలో పాలు పోసి నన్ను ప్రసన్నం చేసుకోవాలి, లేని పక్షంలో పౌర్ణమి రోజు నేనే వచ్చేస్తామని చూస్తాను అన్నాడు. అలా కాదు, ప్రతి పౌర్ణమికి నువ్వు కూడా వచ్చి నన్ను దర్శనం చేసుకుని ప్రసన్నం చేసుకోవాలి అని దుర్యోధనుడికి కూడా చెప్తాడు. అలాగే చేస్తాను స్వామి అనగా ఆ దక్షుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కూడా ప్రతి పౌర్ణమికి భానుమతి దుర్యోధనుడు వెళ్ళి పుట్టలో పాలు పోసి దక్షుడికి నమస్కారం చేసి ప్రసన్నం చేసుకుంటారనమాట. ఇది అసలు జరిగిన కదమ్మా అని చెప్తాడు. ఓహో కృష్ణ, ఇదా నీ మాయ అని నమస్కారం చేసి కృష్ణం వందే జగద్గురుం అని నమస్కారం చేస్తాడు. ఓం నమో భగవతే.